నా పేరు ఇల్లా మహేష్ మహబూబాబాద్ పట్టణంలో మన యొక్క దుకాణం షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన యొక్క షాప్ నందు కుట్టు మిషన్స్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనగా కొత్త మిషన్స్ అమ్మడానికైనా కుటుంబ మిషన్లకు సంబంధించినటువంటి రిపేరింగ్ సెల్ దయచేసి కుర్ కుట్టు ఫుడ్ మిషన్స్ లలో అనేక రకములైనటువంటి అనగా ఫుడ్ మిషన్స్లలో చిన్న మిషన్స్ చిన్న మిషన్స్ లలో టైలర్ మోడల్ హీలెక్స్ మోడల్ లింక్ మోడల్ అనేటటువంటి మూడు విభాగాలున్న మిషన్స్ ఉంటాయి పెద్ద మిషన్స్ లలో రౌండ్ బేస్ నాలుగు పలకల బేస్ ఉంటుంది అలాగే లో కంపెనీకి తగిన విధంగా నాణ్యతలు హెచ్చు తగ్గులు ఉంటాయి ఎగ్జామిషన్లలో చైన్ సిస్టమ్ ఎయిర్ సిస్టమ్ రకాలు ఉంటుంది కంప్యూటర్ మిషన్స్లలో ఇండియన్ మిషన్స్ అసెంబ్లీ రిపీటింగ్ మిషన్స్ ఉంటాయి దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకుల అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియపరచేటటువంటి విషయం విలువ కుటుంబ మిషన్ కు సంబంధించినటువంటి ఎలాంటి వివరములు కావాలనుకున్నా మోసకోకుండా మీ డబ్బులు చేసుకోవాలన్న ఆలోచన మీకు గనక ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ సంప్రదించి మీకు కుటుంబిషన్ పరంగా ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ కావాలి అని కోరుకునేట ప్రతి ఒక్కరూ నా యొక్క నెంబర్కి కాల్ చేసి మీ ఉన్న కుటుంబిషన్ పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం నన్ను అడగవచ్చు దయచేసి గమనించండి కుటుంబిషన్ పరంగా చిన్న మిషన్స్ చూద్దాం ఉదాహరణ చిన్న మిషన్స్లలో జలంధర్ ఫిట్టింగ్ లుదియానా ఫిట్టింగ్ ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ ఉంటాయి ఇందులో తక్కువ డబ్బులు కావాలి తక్కువ డబ్బులతో కస్టమర్కి అమ్మాలి అనుకుంటే నాణ్యత పరంగా తక్కువ ఇంకా కొంచెం మెరుగ్గా ఉండాలంటే లుదియానా బేసిక్ ఇంకా అంతకు మించిన వాళ్ళ పరంగా ఉండాలంటే ఢిల్లీ ఫిట్టింగ్ అలా బ్లాక్ సంబంధించినటువంటి ఏ మిషన్స్ లోనైనా మూడు రకాల అంటే మూడు స్టేట్లకు సంబంధించినటువంటి మిషన్స్ ఉంటాయి దయచేసి గమనించండి గుడ్ మిషన్స్ లలో అసెంబ్లీ ఫిట్టింగ్ అనేది ఏది కూడా ఉండదు కంపెనీకి సంబంధించినటువంటి రిజిస్టర్ అంటే ఎవరిదైతే మ్యానుఫాక్చరింగ్ యూనిట్ ఉంటుందో వారి వద్ద నుండి డీలర్స్ ఉదాహరణకు ఓ పదివేల రేంజ్ లో తొమ్మిది వేల రేంజ్ లో అమ్మాలి అని కనుక వాళ్ళు ఆలోచిస్తున్నట్లయితే డైలీ ఫిట్టింగ్ ని సిఫారసు చేస్తారు ఇంకా తక్కువలో కావాలంటే లునియాన ఫిట్టింగ్ వస్తుంది ఇంకా తక్కువలో కావాలంటే జలిందర్ ఫిట్టింగ్ వస్తుంది కానీ రుతు పరంగా ఉండేటటువంటి ప్రైజ్ లో హెచ్చు తగ్గులలో టేబుల్స్ మారుతుంది మిషన్ బాడీ మారుతుంది స్పేర్ పార్ట్ మారుతుంది కింద తొక్కేటటువంటి స్టాండ్స్ లలో అంటే కింద తొక్కేటటువంటి స్టాండ్స్ విభాగంలలో బీడ్ స్టాంట్ ఐరన్ స్టాంట్ అనేటటువంటి విభాగాలు ఉంటాయి అయితే రుతుమిషన్ పరంగా మీకుండేటటువంటి సందేహాలు ఏమైనా కావచ్చు మీకు తెలిసి ఉన్నట్లయితే నన్ను సంప్రదించవచ్చు లేదా తెలియలేదు ఏ మిషన్ కొనుగోలు చేస్తే బాగుంటుంది మన దగ్గర కొనమని చెప్పడం లేదు మీ పట్టణంలో ఏ దుకాణంలోనైనా మీరు కొనుగోలు చేయాలనుకున్నా నన్ను సంప్రదించవచ్చు మిత్రులారా నేను మీకు ఫ్రీగా సజెషన్ ఇస్తే నాకు వచ్చేది ఏమీ లేదు కానీ పరంగా ఎక్కువ నాణ్యత తీసుకోవాలని కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం కొరకు మాత్రమే నా యొక్క ఫోన్ నెంబర్ని మీకు తెలియపరుస్తున్నాను